BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. వేములవాడ రాజన్న ఆలయంలోని దర్గాను కూల్చివేస్తామని చెప్పిన అఘోరి తన శపథం నెరవేర్చుకోవడంలో విఫలమైంది. ఆలయం వైపు బయలుదేరిన అఘోరిని తంగలపల్లి మండలం జిల్లెల గ్రామ శివార్లో ఈరోజు సాయంత్రం పోలీసులు ఆపివేశారు. తన కారులో నుంచి దిగకపోవడంతో పోలీసులు మహిళా అఘోరి వాహనాన్ని టోయింగ్ వ్యాన్తో బంధించి హైదరాబాద్ రూట్లో పోలీసులు తరలించారు. దర్గాను కూల్చివేస్తానని అఘోరి ముందే చెప్పారు. దాంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. వేములవాడ పట్టణానికి నలువైపుల పోలీసులు మోహరించారు. పోలీసులకు తలనొప్పిగా మారిన మహిళా అఘోరి వ్యవహారం రోజు రోజుకు మితిమీరిపోతుంది. ఏదో ఒక రోజు ఒక ఊరికి వెళ్లడం, స్థానికులతో గొడవ పడడం, గ్రామస్తులతో వాగ్వాదం పెట్టుకోవడం, రచ్చరచ్చ చేయడంతో అఘోరిపై చర్యలు తీసుకోవాలని స్థానికులు పోలీసులను కోరుతున్నారు.